ప్రేమించిన అమ్మాయి కోసం తపించిపోయే ప్రేమికుల్ని చూశాం. కానీ చైనాలో ఓ యువకుడు గర్ల్ ఫ్రెండ్తో టైం గడిపేందుకు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజీకి వారం వారం విమాన ప్రయాణం చేశాడు. ప్రతి వారం విమానంలో వెళ్లి క్లాస్కు హాజరై తిరిగి విమానంలో రావడం ఎంతో సవాల్తో కూడుకున్న పని. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే గర్ల్ ఫ్రెండ్ కోసం విమాన ప్రయాణం చేస్తూ వార్తల్లో నిలిచాడు. అతని పేరు షూ గువాంగ్లీ. చైనాలో నివాసముంటున్నాడు. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో ఆర్ఎంఐటి విశ్వవిద్యాలయంలో ఎనిమిదేళ్లు చదువుకున్నాడు. ఆఖరు సెమిస్టర్ ఒక్కటే మిగిలింది. కేవలం ఒకే ఒక క్లాస్ మూడు నెలల పాటు అటెండ్ అయితే చాలు, మాస్టర్స్ డిగ్రీ వచ్చేస్తుంది. అందుకోసం చైనా నుంచి మెల్బోర్న్కు ప్రతి వారం విమాన ప్రయాణం చేశాడు. గత ఏడాది ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్య మూడు నెలల సమయంలో వారానికి ఒకసారి చొప్పున పదకొండు సార్లు ఫ్లైట్ జర్నీ చేశాడు గువాంగ్లీ. చైనా నుంచి మెల్బోర్న్కు గువాంగ్లీకి ప్రయాణానికి మూడు రోజులు పట్టేది. అయినా ప్రయాణం చేయటానికే ఆసక్తి చూపేవాడు. చైనాలో విమానం ఎక్కితే మర్నాడు ఆస్ట్రేలియా చేరుకునేవాడు. ఆ రోజు క్లాస్కి వెళ్ళి మరుసటి రోజు ఫ్లైట్ ఎక్కి చైనా తిరిగొచ్చేవాడు. ప్రతివారం విమానంలో ఎందుకెళ్తాడు అని ఎవరైనా అతన్ని అడిగినప్పుడు అతను చెప్పిన సమాధానం విని ఆశ్చర్యపోయారు. ఇలా చేయటానికి ముఖ్య కారణం తన గర్ల్ ఫ్రెండ్ అని అతను చెప్పాడు. మెల్బోర్న్ విశ్వవిద్యాలయంలో ఉండగా పరిచయమైందని, అనుకోకుండా తన గర్ల్ ఫ్రెండ్ తనకంటే ముందు చైనాకు తిరిగొచ్చేసిందని అన్నాడు. ఆమె కోర్సు పూర్తి కావడంతో ఆమె తిరిగి చైనా వచ్చేసిందని, ఆమె లేకుండా మెల్బోర్న్లో ఏదో వెల్తిగా అనిపించేదని, ఒంటరితనం వెంటాడేదని గువాంగ్లీ తెలిపాడు. సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియోలో తన ప్రయాణ అనుభవాన్ని షేర్ చేసుకున్నాడు. విమాన టికెట్ కోసం, ట్యాక్సీ ఛార్జీలు, భోజనం కోసం తనకు ఎంత ఖర్చయింది వివరించాడు. అలా మెల్బోర్న్ వెళ్లిన ప్రతిసారి డబ్బు ఆదా చేయటానికి ఫ్రెండ్ ఇంట్లో వారంలో ఒక రాత్రి బస చేసేవాడట.